ఒకవైపు నుంచి ఎవరైనా రండి. ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే, ఒక్కొక్కరు రండి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి అశోక్ అన్న
పక్కన ఉండండి.
ఏయ్ బాబు చెప్పినట్టు చేయరా బాబు.
ఓకే, thank you. Next అమ్మా.
డబ్బా ఇటు వచ్చేయండి అమ్మ, దిగండి.
అవును, అందరూ అభిమానులు ఉన్నారు నాకు. Thank you. Okay, వెళ్ళిపోండి, పంపించండి.
అన్ని అయిపోయింది వాళ్ళని అయిపోయినట్టు దిగండి దిగండి కింద దిగండి ప్లీజ్.
లైట్కి వెనక్కి వెళ్ళండి, లైట్
బాబు అడ్డం
సారీ.
బాబు దిగనండి అమ్మా.
అయ్యే కొంచెం వెనక్కి వెళ్ళండి లైట్కి.
బాబు భయ్యా లైటింగ్ లైటింగ్ రండి కొంచెం.
ఓకే, ఒక solo. Okay, nice culture. I was in fact ఎవరు ఏంటి ఫ్యాన్స్ నవ్వున్నారు మా వాళ్ళు ఉన్నారు, అందరు ఫ్యాన్స్ ప్రపంచం అంతా ఉన్నారు. ఎంతమంది వచ్చారు మీరు? ఓకే ఓకే, అంతే లాస్ట్ మ్యాచ్. లేదు, ఓకే, మీరు ముగ్గురు గ్రూప్ తీసుకోండి. ఓకే, నా తెలుసు భరత్ గారు చెప్పాలి ఆయన లేరు ఇక్కడ. ఓకేనా? లే లే లే, రా.
సార్ ఒక్క పిక్చర్ సార్, మీడియాతో ఫోటో సార్, కెమెరామెన్స్ ఒక్క పిక్చర్.
సో సినిమా అంటే కేవలం ఎంతోమంది నటినట్టున్నారు ఇక్కడ. నాతో పాటు నటించిన ఒక ప్రజ్ఞా జైస్వాల్ అయితేనేమి అఖండాలో చేసింది నాతో, అలాగే శ్రద్ధా శ్రీనాథ్, అలాగే ఊర్వశి రౌతేలా, అందరూ కూడా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ పాత్రలు ఎంతో అద్భుతంగా, అంటే అటు కేవలం గ్లామరే కాదు, పర్ఫార్మెన్స్. ఆవిడ ఉంది ఇందాక మన కెమెరామెన్ గారు ఉన్నారు ఇక్కడ, విజయ్ కార్తిక్ గారు. ఎంత అద్భుతంగా సినిమాని చూస్తున్నారు మీరు. ఆ సినిమాలో కూడా లైటింగ్ స్కీము, ఒక లైటింగ్ స్కీమ్ అంటూ ఉంటుంది. దాన్ని ఎలా అద్భుతంగా మేము చేసే సన్నివేశానికి ఇంకా జీవం పోసి ప్రాణం పోసి ఎంత అద్భుతంగా వాటిని ప్రజెంట్ చేశారు. డైరెక్టర్ అండ్ కెమెరామెన్ నా దృష్టిలో ఒక భార్య భర్తలు అంటారు. అంటే ప్రభుత్వం లాగానే, ప్రభుత్వం ఏమనుకుంటుంది, ఎన్నో స్కీమ్స్ అనుకుంటుంది, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసేది ఎవరు? బ్యూరోక్రాట్స్. సో వాళ్ళని మనం పొందాలి ముందు, మనం వాళ్ళ ద్వారా మనం ప్రజలకి వాళ్ళ వాళ్ళ అవసరాలు తీర్చాలి మనం. అలాగే ఒక డైరెక్టర్ తను ఏం కన్సీవ్ చేసుకుంటాడు దాన్ని ఎంతో అద్భుతంగా స్క్రీన్ మీద సన్నివేశాన్ని బట్టి అద్భుతంగా తెరకెక్కించాడు మా కెమెరామెన్ విజయ్ కార్తిక్ గారు. అలాగే ఇక మా తమన్ గారు ఉన్నారు, ఇక ఆయన గురించి చెప్పక్కర్లా. సప్త సాగర సంఘర్షణ జ్వలిత సద్బోద్భవ మాధురి సప్త స్వరాలైన సరిగ పదని సంగీత సాహిత్య మధుర గీతాలు వినడానికి భాషా భేదం కానీ, ఆడమగ తేడా కానీ, ధనిక దారిద్ర్యాది తారతమ్యములు కానీ, పండిత పామరాది పట్టుపిడుపులు కానీ, అభిమాన దురభిమానులని అడ్డుకోవడం కానీ ఉండవన్నది నా నమ్మకం. ఎందుకు మనం సాక్షాత్ మన పురాణం నుంచి చూసుకుంటే వెనక సరస సల్లప సంగీత సాహిత్య మధుర శబ్దానికి సృష్టికి ప్రతి సృష్టికర్త అయిన విశ్వామిత్రుడే ప్రపంచాన్ని గుర్తుకొచ్చాడని, లేకపోతే శ్రీకృష్ణుని వేణు నాదానికి ఆవుల మంద మేపు మాని మోకరిల్లాయని, నేటికి నాదస్వరానికి పాములు సైతం పడగలెత్తి ఆడడం చూస్తున్నాం మనం. అలా ఒక సంగీతం హిట్ అయితే ఆ సినిమా సగం హిట్ అయినట్టే. ఇక తమన్నా కాంబినేషన్ చెప్పక్కర్లేదు. అఖండాతో సబ్బుఫర్లు బ్లాస్ట్ చేశాడు. ఇప్పుడే ఇక్కడ ఈ మన ట్రైలర్ చూపించినప్పుడు కూడా స్పీకర్లు పడిపోయినాయి ఇక్కడ. సో అంటే నేను చెప్పేది కథను బట్టి ఎలా సినిమాకి ద్విగుణీకృతం చేయడం. సినిమాలో ఉన్న మేము ఎంత నటించినా, డైరెక్టర్ ఎంత తీసినా, ఒక కెమెరామెన్, ఒక మ్యూజిక్ డైరెక్టర్, ఒక ఎడిటర్. ఈ సందర్భంగా ఎడిటర్ రూపన్ గారిని, నిరంజన్ గారిని నేను మెచ్చుకోవాలి. అద్భుతంగా చేశారు వాళ్ళు, చాలా అద్భుతంగా. ఎందుకంటే ఈ సినిమా అనేది వీళ్ళు ముగ్గురు చేతుల్లో ఉంటుంది.